ఏం స్నాక్స్ చేస్తున్నారు? మీ దగ్గర స్టాఫ్ ఎందుకు రాలేదు? ఎందుకు టీం లేదు?
సార్, ఒక వర్కర్ క్లీనింగ్ వర్కర్ ఒక్కడే ఉన్నారు.
ఎందుకు క్లీనింగ్ లేదు? ఎందుకు హైజీనిక్ లేదు? డార్మెటరీకి పోదాం పదండి. మీ అందరినీ కలుద్దాం చెప్పకుండా వచ్చినమ్మా. మీ గురించి తెలుసుకుంటా ఉన్నా, మీరు ఎన్ని బాధలు పడుతున్నారు. ఇంకా ఇది లాస్ట్ రోజు మీరు బాధపడడానికి. ఇక రోజు ఈ రోజు నుంచి అన్ని మంచి జరుగుతాయి. మంచి నీళ్ళు వస్తాయి మీకు. నలుగురు పనోళ్ళను పంపిస్తాయి ఈరోజు క్లీన్ చేయడానికి. ఓకే. తర్వాత భోజనం రేపటి నుంచి చిన్న పురుగు వచ్చినా, చిన్న కంకర వచ్చినా, కూరగాయలు సరిగా లేకున్నా నా నంబర్ రాసుకోండి అందరు. నైన్ ఎయిట్ రాసుకుంటారా?